హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను రామ్నగర్ ఫిష్ మార్కెట్కి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఎంత పెద్ద సముద్రం చేపలు ఉన్నాయా. ఓరి దేవుడో, ఎందుకు వచ్చాను రా స్వామి అనుకున్నాను. చూడండి ఎంత ఇంత చేపలు తీసి మొత్తం సముద్రం చేపలు, కానీ రేటు మాత్రం అదిరిపోయింది. ఎందుకండి ఇంత రేటు పెడుతున్నారంటే చికెన్ తింటలేరు కదా, అందుకని రేట్లు పెరిగాయి అన్నారు చేపలకు. ఇగో చూడండి, బొచ్చ, రవ్వ, కంశ, జిల్ల, రొయ్యలు. రొయ్యలు చూడండి, రొయ్యలు మాత్రం రేటు చెప్పలేం బాస్, మస్తుంది. ఈ ఇలాంటి రేటు నేను ఎక్కడ కూడా చూడలేను. కానీ ఒక పీతలు పీతలు ఒక్కొక్క పీత తినాలి నా సామి రంగా దేవుడు గుర్తుకొస్తాడు అన్నట్టుంటది. అబ్బబ్బబ్బబ్బ, ఏం పీతలు ఏమి పీతలు, రొయ్యలు, చిన్న చేపలు, పెద్ద చేపలు. ఆ ఇవి చూడరా నాయన, సముద్రం చేప, ముళ్ళు లేని చేపలు అంటే ఇవేనంట. వీటికి రేటు చాలా ఎక్కువ చెప్పిండు, కానీ కొంచెం తక్కువకి ఇవ్వండి సార్ అని కూడా అడిగారు. కానీ కుదరదయ్యా, తక్కువకు రావడం కష్టము. చూడండి, అబ్బాబాబాబాబా నోరు ఊసిపోతుంది. కానీ ఈడైతే ఓ దరుగురా నాయన జరుగుతలేడు. అబ్బాబాబాబాబా, ఒక్కొక్క రకమా ఈ చేపలు చూడండి. అబ్బాబాబాబా, ఈ చేపలకైతే అసలు ముళ్ళే ఉండదు, మటన్ ముక్కను తిన్నట్టే ఉంటది. ఒక నేను పట్టుకొని చూశాను, కానీ అదిరిపోయింది. కానీ అది కొంచెం ఖరాబ్ అనిపించింది, అందుకే వదిలేశాను. ఇంకా వేరే దగ్గరికి వెళ్ళిపోదామని పోతున్నా. అబ్బాబాబా, ఏం మార్కెట్ ఏం మార్కెట్, ఈ అమ్మ జనాలు అంటే జనాలు ఎరగబడ్డారు. ఈ ఘోరంగా ఉంటది ఈ మార్కెట్లో అయితే జనాలు. ఇది Ramnagar market, Ramnagar fish market. ఇక్కడ చాలా పబ్లిక్ కూడా వస్తారు. నేను మార్నింగ్ పోయాను, అందరికన్నా ముందు పోయాను కాబట్టి కొంచెం పబ్లిక్ అనేది తక్కువ ఉన్నారు. ఇలా కుప్పలు ఎత్తుకోవచ్చు, ఇలా కుప్పలు, ఈ కుప్ప కింద ఆ కుప్ప కింద ఆ కుప్ప కింద ఉంటది. మీకు నచ్చిన కుప్పని చూసి తీసుకోవచ్చు. చాలా బ్రహ్మాండంగా ఉంటాయి కంశాలు చూడండి. అబ్బాబాబా, కొరమేను అంటారు వీటిని కూడా. మనమేమో కంశాలు అంటాము, వీళ్ళేమో కొరమేను అంటాం. కొరమేనుకుంటది అయ్యా రేటు అదిరిపోతుంది. అగో ఏం రేటు ఏం రేటు, అయ్యో చికెన్ తినకపోతే ఇన్ని ఇంత పెద్ద రేటు పెడతారా. అయ్యో కంశాలు చూడ, అబ్బాబాబాబా, చూస్తుంటే కొనాలనిపిస్తుంది, కానీ అంత బడ్జెట్ ఎందుకు పెట్టాలి అని అనిపించింది. అందుకే ఇంటికి జరిగాను. ఇంకా వేరే దిక్కనే పోదామని చూస్తున్నా. ఇక్కడ కూడా సేమ్ అంటుండు. ఇక్కడ చూడండి, ఈ చేపలు చూశాను. మొత్తానికైతే కంశలే తీసుకున్నాను. అయితే పోతే పోనీ పది రూపాయలే కదా, ఎక్కువ కాదు కదా, తక్కువలో చూద్దాం కానీ మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు చూసుకుందాం అనే విధంగా ఇక్కడ చూడండి, జోక్ తీసుకుంటారు, ఒక ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకుంటారు. కానీ రేట్లు మాత్రం ఇవన్నీ రొయ్యలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. రొయ్యలు ఇవన్నీ కంశ, బొచ్చ, రవ్వ, ఇక్కడ కంశాలు మళ్ళీ కంశాలు పెట్టిండు. చాలా అద్భుతం అండి. మార్కెట్లోకి వెళ్ళి మీరు కూడా కొనండి. కొంచెం రేట్లు అయితే ఇప్పుడు చికెన్ కొంటలేరు కాబట్టి చాలా రేట్లు పెంచారు. కానీ మీరు కూడా చూడండి, అబ్బబ్బబ్బ మార్కెట్లో చేపలు సూపర్ ఉన్నాయి. అబ్బబ్బబ్బా.